ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. గ్రాట్యుటీ ఔదార్యం కాదు, ఉద్యోగి హక్కు. ఈసీఐఎల్కు తేల్చి చెప్పిన హైకోర్టు. ఈ వార్త చూసే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పదవీ విరమణ అనంతరం పొందే గ్రాట్యుటీ ఉద్యోగి హక్కు అని, అదేమీ యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చేది కాదని హైకోర్టు తేల్చి చెప్పేసింది. పదవీ విరమణ అనంతరం ఉద్యోగికి లేదంటే మరణానంతరం ఉద్యోగి వారసులకు చట్ట ప్రకారం గ్రాట్యుటీ పొందే హక్కు ఉందని తెలిపింది. ఉద్యోగులు గ్రాట్యుటీ పెంచిన సీలింగ్కు అర్హులంటూ పీఎఫ్ అపీలేట్ అథారిటీ ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ Electronic Corporation of India Limited ECIL దాఖలు చేసిన అప్పీళ్లపై జస్టిస్ సూరేపల్లి నంద ఇటీవల విచారణ చేపట్టి తీర్పు వెలువరించారు. 2007-10 మధ్య వందల మంది ఉద్యోగులు పదవీ విరమణ చేయగా వారికి గ్రాట్యుటీ సీలింగ్ పరిమితి 3,50,000 నుండి 3,50,000 కింద కాకుండా 10 లక్షలుగా చెల్లించాలంటూ అప్పీలేట్ తీర్పు వెలువరించింది. ఈసీఐఎల్ తరపు సీనియర్ న్యాయవాది వాదనలు వినిపిస్తూ గ్రాట్యుటీ చట్టాన్ని 2010లో కేంద్రం సవరిస్తూ గ్రాట్యుటీ సీలింగ్ 3,50,000 నుండి 10 లక్షలకు పెంచిందన్నారు. ఇక్కడ ఉద్యోగులు 2010కి ముందే పదవీ విరమణ చేసినందువల్ల ఆ పెంపు వర్తించదన్నారు. ఉద్యోగుల తరపు న్యాయవాది పివి కృష్ణయ్య వాదనలు వినిపిస్తూ 2007 జనవరి 1 నుండి 3.5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచాలని బోర్డ్ ఆఫ్ డైరెక్టరేట్స్ తీర్మానించిందన్నారు. ఇప్పుడు 2010 నుంచి చెల్లిస్తామనడం చట్టవిరుద్ధమన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి గ్రాట్యుటీ ఉద్యోగి హక్కు అని పేర్కొన్నారు. ఇప్పటికే చెల్లించిన మొత్తం పోను మిగిలిన మొత్తాన్ని వడ్డీతో సహా చెల్లించాలన్న అపిలేట్ అథారిటీ ఉత్తర్వులను సమర్థిస్తూ ఈసీఐఎల్ దాఖలు చేసినటువంటి పిటిషన్లను కొట్టివేస్తూ తీర్పు వెలువరించారు.